హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చిట్టి చిట్టి కాజాలను ప్రిపేర్ చేసుకుందామండి. చాలా జ్యూసీగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒకసారి ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక పావు కేజీ దాకా మైదా పిండిని జల్లించి తీసుకోండి. చిటికెడంతా సాల్ట్ని, 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కానీ బటర్ని కానీ ఇలా వెచ్చపెట్టి దీంట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండిని ఈ నెయ్యి అంతా కూడా బాగా పట్టించే విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా బాగా మెత్తగా కలుపుకోవాలండి. పిండి ఎంత కలిపితే అంత సాఫ్ట్గా వస్తుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు నానపెట్టుకోవాలండి, అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా మైదా పిండిని, అలాగే 3 టేబుల్ స్పూన్ల దాకా బటర్ని కానీ నూనెని కానీ వేసుకోండి. దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని
ఈ పిండిని ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నాక దీన్ని రెడీగా పక్కన పెట్టేసేసుకోవాలి. మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని తీసుకోండి. ఈ మైదా పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. అచ్చంగా మనం చపాతీలు చేసుకుంటాం కదా, ఆ సైజు ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ బాల్స్నన్నీ కూడా పక్కన పెట్టేసేసుకొని వీటిని కింద మైదా పిండి డస్ట్ చేసేసుకొని చపాతీ పిండి మనం స్ప్రెడ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత పల్చగాను మరియు ఈ పిండంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ మందాన మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మనం చిట్టి చిట్టి కాజాలు చేస్తున్నాం కాబట్టి 2 చపాతీలు చేసుకోగానే తర్వాత మనం ఇందాక కలిపెట్టుకున్న మైదా పిండి నెయ్యిని ఇలా దీని మీద అప్లై చేసేసుకోండి. ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా పూర్తిగా అప్లై చేసేసుకొని ఇంకొక చపాతీని దీని మీద పెట్టేసేసుకొని దీన్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కడా కూడా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఇలా ట్యాప్ చేసుకోండి. తర్వాత మళ్ళీ దీని మీద ఈ మైదా పిండి పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసేసుకొని ఒక పక్క నుంచి గ్యాప్స్ లేకుండా జాగ్రత్తగా రోల్ చేసుకోండి. ఇదే అండి మెయిన్ పార్ట్, ఎందుకంటే గ్యాప్స్ ఉంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతూ ఉంటాయి. తర్వాత మనం ఇలా రోల్ చేసుకున్నాక చుట్టూతా నీట్గా ట్యాప్ చేసేసుకోండి. ఇప్పుడు మనం చుట్టూ అంచు ఉంది కదా, ఈ అంచుని ముందుగా కట్ చేసేసుకొని వీటిని కట్ చేసుకునేటప్పుడు ఒక అంగుళం ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ షేప్లో కానీ సైజులో కానీ వస్తాయండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా వీటిని ఒకసారి చెక్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా వస్తుంది. చుట్టూ అంచుని ఇలా జాగ్రత్తగా స్లోగా ప్రెస్ చేయండి. అప్పుడు మనకి లేయర్స్ లేయర్స్గా చక్కగా ఈ విధంగా వస్తుందండి. ఈ పిండినంతా కూడా అలాగే చేసేసుకోండి. మిగతా ఉన్నాయి కదా, అలా చేసి పెట్టేసుకోండి. ఇలా స్లోగా ఒత్తేసుకుంటే లేయర్స్ లేయర్స్గా చక్కగా కనిపిస్తాయండి మనకి. వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అన్నిటినీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ మనం ఇలాగే చేసేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీలో 200 గ్రాముల దాకా పంచదార, అలాగే ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ దాకా వాటర్ని తీసుకోండి. ఇప్పుడు దీనంతా మిక్స్ చేసేసుకొని పాకాన్ని రెడీ చేసుకోవాలండి. తీగ పాకం కన్నా తక్కువ, జస్ట్ మనకి బంక బంకగా చేతికి తగిలితే సరిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిపోయాక దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాల్సిన పని లేదండి. జస్ట్ మనకి వేలు కాలే అంత హీట్లో ఉన్నప్పుడు ఈ కాజాలన్నీ కూడా దాంట్లోకి వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే లోపల లేయర్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అయిపోతాయి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. కాజాలు ఎప్పుడూ కూడా అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవ్వాలండి. ఇలా ఈ విధంగా ఉన్నాక ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా చక్కగా వడగట్టేసేసుకొని ఒక జల్లెడ గరిటెలోకి తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వడగట్టేసేసుకున్నాక వేడివేడిగా ఉన్న పాకంలోకి ఈ కాజాలన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. పాకం ఎప్పుడూ కూడా వేడిగా ఉండాలండి. మనం కాజా వేయించగానే పాకంలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఒక అటు ఇటు తిప్పుకోండి ఒకసారి. తర్వాత పాకాన్ని పీల్చుకునేటట్టు ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత పాకం అనేది ఇలా పీల్చుకున్నాక కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. తర్వాత జల్లెడ గరిటెలోకి తీసేసుకొని పాకం అంతా వడకట్టేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. చల్లారనిచ్చేసి మనం పూర్తిగా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. ఈ చిట్టి చిట్టి కాజాలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.